సమయంలో మనము విడుదల కావాలా అనే రెండవ భాగంలోనికి వచ్చాం. దేవునికి స్తోత్రం. మీరందరూ కూడా ఈ యొక్క వాక్యాన్ని వింటూ ప్రభు సన్నిధిలో విశ్వాసంతో జీవించాలని నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథము 14వ అధ్యాయము 11వ వచనం మనం గమనించినట్లయితే, యెషయా గ్రంథము 14వ అధ్యాయము 11వ వచనం చదువుకుంటున్నాం. నీ మహాత్యమును నీ స్వరమండలముల స్వరమును పాతాళమున పడవేయబడెను, నీ క్రింది పురుగులు వ్యాపించెను, కీటకములు నిన్ను కప్పును. దేవునికి స్తోత్రం. ఇక్కడ గమనించినట్లయితే ప్రభునందు ప్రియులారా, మరణము తర్వాత మరొక జీవితం అనేది ఉంది ప్రతి మానవునికి. నరకమైనా వెళ్ళాలి, అగ్నిగుండమైనా వెళ్ళాలి, లేకపోతే పరలోకమైనా వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనము గమనించినట్లయితే అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మార్కు సువార్త మీరు గమనించండి, 9వ అధ్యాయము, మార్కు సువార్త 9వ అధ్యాయము మరి 44వ వచనములో మనం గమనించినట్లయితే, మార్కు సువార్త 9వ అధ్యాయము 44వ వచనం మనం గమనిస్తున్నాం. దేవునికి స్తోత్రం. నీవు రెండు చేతులు కలిగి నరకములోని ఆరని అగ్నిలోనికి పోవుట కంటే అంగహీనుడవై జీవంలో ప్రవేశించటం మేలు. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రభునందు ప్రియులారా, ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనములో మనం గమనించినప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే ఎవరు ఆ యొక్క నరకంలోనికి వెళ్తారు, అగ్నిగుండములోనికి ఎవరు వెళ్తారు అనే విషయాన్ని ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. మరి ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనం మనం గమనించినప్పుడు, ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనం, పిరికి వారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండుగుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ రెండవ మరణం గురించి బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. అంటే మరణము తర్వాత మరొక జీవితం అనేది ఉంది. అది పరలోకమైనా లేదంటే కొందరు ఎక్కడికి వెళ్తారంట? మరి అక్కడ అగ్నిగుండములోనికి వెళ్ళేవారెవరు? నరకానికి వెళ్ళేవారు ఎవరండి? పిరికివారును, తర్వాత అసహ్యులను, అవిశ్వాసులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండుగుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణమని దేవుని యొక్క వాక్యములో ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, మరి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. మనము రెండవ మరణము అనగా అగ్నిగుండములో ప్రవేశించడానికి కాదు.
ఆ అగ్నిగుండం నుండి మనం తప్పించబడి మనమందరము కూడా దేవుని మార్గములో, రాజమార్గములో, పరలోక మార్గములో, వెలుగు మార్గములో, మరి ప్రభు మార్గములో మనమందరము జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ఇక్కడ మనము పరిశుద్ధపరచబడాలి. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. యేసు క్రీస్తు ప్రభువారు మనందరి కొరకు ఈ లోకంలోకి వచ్చి ఆయన మన కొరకు శిలువ పైన బలియాగమై తన ప్రాణమును అర్పించున్నారు. ఎవరి వలన రక్షణ లేదు, కానీ యేసు ప్రభు యొక్క నామములోనే మనకు రక్షణ కలుగుతుంది. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన వారు క్షమించబడుతున్నారు. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన వారు కనికరించబడుతున్నారు. యేసు క్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చిన వారికి దేవుడు ఏం చేస్తున్నాడు? తన ప్రేమ చేత ఏంటండి, క్షమించి పరిశుద్ధపరిచి తన వాత్సల్యతను బట్టి, ఆయన కృపను బట్టి మనలో ఉన్న భయము, మనలో ఉన్న ఆందోళన, మనకి వెంటాడుతున్న అంధకార చీకటి శక్తుల నుండి దేవుడు ఏం చేస్తున్నాడండి? విడిపిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇక్కడ వాక్యం చూసినట్లయితే పాపం వలన వచ్చే జీతము మరణము. భయము మనల్ని వెంటాడుచున్నప్పుడు ఆ భయము నుండి, ఆందోళన నుండి, సమస్యల నుండి, శోధనల నుండి, బలహీనతల నుండి, అవమానాల నుండి, అనేకమైన పోరాటాల నుంచి దేవుడు ఏం చేస్తున్నాడు? మనకు విడుదల ఇస్తున్నాడు. హల్లెలూయా. అందుకే ఈ దినమున దేవుడు మనతో మాట్లాడుచున్నాడు, నీకు విడుదల కావాలా? దేవునికి స్తోత్రం. నీకు విడుదల సమీపించినది, నీ దుఃఖ దినములు సమాప్తములగును. దేవునికి స్తోత్రం. నీవు ఏ స్థితిలో ఉన్నా సరే, ఏ పరిస్థితిలో ఉన్నా సరే, ప్రభువైన యేసు క్రీస్తు వారు ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. మన దేవుడు ఆయన ప్రేమ స్వరూపై ఉన్నాడు, ఆయన కనికర పూర్ణుడై ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక గమనించండి, 2వ అధ్యాయము 14 వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము ఇక్కడ 14 వచనంలో మనం చదివి ఉన్నాం. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసం గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవారిని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును, జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యముకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసంలో పాలివాడాయను. హల్లెలూయా. ఎందుకొరకు యేసు క్రీస్తు ప్రభువారు మరి ఆయన శరీరధారిగా వచ్చి ఉన్నారు? మనల్ని రక్షించుట కొరకు. నిబంధన రక్తము, పరిశుద్ధ రక్తము ఆయన శిలువ పైన వేలాడబడి ఆయన రక్తము చిందించడం ద్వారా ఆయన ప్రేమ, ఆయన కనికరము, ఆయన ఇచ్చే క్షమాపణ, ఆయన ఇచ్చే విడుదల ద్వారా మనము పరిశుద్ధపరచబడుతున్నాం. నిబంధన రక్తములో జీవం ఉంది. నిబంధన రక్తములో అంటే యేసు క్రీస్తు ప్రభువారు శిలువ పైన కార్చిన ఆ యొక్క పరిశుద్ధ రక్తము ద్వారా మనము విడుదల పొందుతున్నాం. భయము నుండి, ఆందోళన నుండి, వ్యాధుల నుండి, అంధకార చీకటి శక్తుల నుండి, అనేకమైన పోరాటాల నుండి, అనేకమైన ఉపద్రవాల నుండి దేవుడు మనకు విడుదల ఇస్తున్నాడు. ఎందుకంటే ఆయన కనికరమల దేవుడు, ఆయన ప్రేమ గల దేవుడు, ఆయన క్షమించే దేవుడు, మనల్ని ఆదరించే దేవుడు.
ఆయన నిన్న నేడు ఎల్లప్పుడూ ఏకరీతిగా ఉన్నాడు. యేసు ప్రభు వారు ఆయన శిలువ పైన బలియాగమై తను తాను అప్పగించుకోవటం ద్వారా మనకు విడుదల మనకు ప్రభు ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రం. కనుక మనమందరము ప్రభు యేసు క్రీస్తు ద్వారా విడుదల మనం పొందుతున్నాం. మన జీవితంలో దేవుడు గొప్ప విడుదలనిస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన నామమున స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ ప్రశస్తమైన సమయంలో ఎందరైతే ఈ యొక్క వాక్యాన్ని వింటున్నారో ప్రభువా, అట్టి కుటుంబాలను, అట్టి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేస్తున్నాం. విడుదల కావాలా అనేసి ప్రభా మీరు మాతో మాట్లాడుతున్నారు. అయా, అనేకమైన కుటుంబాల్లో, వారి యొక్క వ్యక్తిగత జీవితాల్లో, వారి కుటుంబ జీవితాల్లో అపవాది వలన, సాతాను సంబంధమైన క్రియల వలన, దుష్ట ఆలోచనల వలన, దుష్ట మనుషుల వలన, దేవా మీకు లోబడని జనుల వలన కొంతమంది దారి తప్పిపోయిన స్థితిలో ఉన్నారు. ఆ దారి తప్పిపోయిన స్థితిలో ఉన్న వారి కొరకు ప్రత్యేకంగా ఈ సమయంలో ప్రార్థన చేస్తున్నాను. ఆనాడు ప్రభా 18 సంవత్సరాల నుంచి నడువంగిపోయిన స్త్రీని స్వస్థపరిచిన దేవుడై ఉన్నావు. మా ప్రభా వాక్యములో నిలబడకుండా, విశ్వాసములో నిలబడకుండా, ప్రార్థనలు నిలబడకుండా, సంఘములో నిలబడకుండా, దేవుని చిత్తములో ఎందరైతే నిలబడకుండా వంగిపోయిన స్థితిలో ఉన్నారు ఆత్మీయ జీవితంలో, వారిని ఇప్పుడే మీరు లేవనెత్తను ప్రార్థన చేస్తున్నాం, లేవనెత్తను ప్రార్థన చేస్తున్నాం ఆయన. యేసు రక్తములో విడుదల కలుగుగాక, యేసు నామములో విడుదల కలుగుగాక. వారిని వెంటాడుతున్న బలహీనతలు, పాపము, శాపము, వ్యాధి, అవమానాలు, నిందలు, ఆర్థికమైన సమస్యలన్నీ యేసు నామములో తొలగిపోనుగాక, తొలగిపోనుగాక, తొలగిపోనుగాక. పరిశుద్ధాత్మదేవ మీ కార్యమును జరిగించను ప్రార్థన చేస్తున్నాం. మా ప్రభా మీకు స్తోత్రం చెల్లిస్తున్నా. 12 సంవత్సరాలు ఆ స్త్రీని స్వస్థపరిచావు. రక్తస్రావంతో బాధపడుతున్నప్పుడు ప్రభా మరి వెనకాల వచ్చి మీ యొక్క వస్త్రపు చెంగును ముట్టుకోగానే మీలో ఉన్న ప్రభావము, మీలో ఉన్న శక్తి ఆమెలోనికి రావటం వలన ఆమెకు విడుదల ఇచ్చావు, స్వస్థపరిచావు. మా ప్రభా మీ స్తోత్రం చెల్లిస్తున్నాను. దేవా, ఈ సమయంలో ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ప్రభా ఏకీభవించి ఉన్నారో, వారి కుటుంబాల్లో ఉన్న సమస్యలు, వారి యొక్క పర్సనల్ లైఫ్లో ఉన్న మా ప్రభా వ్యక్తిగత జీవితంలో ఉన్న సమస్యలు తొలగించును ప్రార్థన చేస్తున్నాం. ప్రతి శోధన తొలగించును ప్రార్థన చేస్తున్నాం. ప్రతి వ్యాధి తొలగించును ప్రార్థన చేస్తున్నాం నాయన. మా ప్రభా మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. విజయవంతమైన క్రైస్తవ జీవితం చేయకుండా ఆటంకపరుస్తున్న దుష్ట శక్తులన్నీ, దుష్ట మనుషుల యొక్క జీవితాలు ఉన్న ఆలోచనలు యేసు నామములో నిర్మూలన చేస్తున్నాం. విడుదల దయచేయండి నాయన. మా ప్రభా వారికి ఉన్న సమస్యల నుంచి విడుదల దయచేయండి. పరలోక రాజ్యం కొరకు ప్రతి ఒక్కరిని సిద్ధపరచును ప్రార్థన చేస్తున్నాం. ప్రభా దానియేలును తీసుకువెళ్ళి నాయన సింహ బోన్లో వేస్తున్నప్పుడు సింహము నోళ్లను మూసిన దేవుడైనావు మా ప్రభు. అదేవిధంగా షద్రకు మేషాకు అబేద్నెగో ముగ్గురు తీసుకువెళ్ళిన ఆయన ఆ యొక్క అగ్ని గుండములు వేస్తున్నప్పుడు తండ్రి మీరు కాపాడిన దేవుడై ఉన్నావు మా ప్రభు. అగ్ని వంటి మహాశ్రమలు మా ప్రభా అనేకమైన బాధలతో ఎంతమంది అయితే ఉంటున్నారో ఇప్పుడే వారికి విడుదల కలుగునుగాక. యేసు ప్రభు యొక్క నామములో విడుదల కలుగునుగాక. యేసు రక్తములో విడుదల కలుగునుగాక. ఆర్థికమైన తండ్రి సమస్యల నుంచి విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. గొప్ప సంతోషం యేసు నామములో వారి కలుగునుగాక, సమాధానం కలుగునుగాక. యేసు రక్తము ప్రతి పాపము నుండి పవిత్రులుగా చేయమని వాగ్దానం ఇస్తున్నావు నాయన. పిరికి వారిగా, అవిశ్వాసులుగా మా ప్రభా, అసహ్యులుగా నాయన, విగ్రహారాధికులుగా మా ప్రభా నాయన మీకు వ్యతిరేకముగా ఎవరైతే ఉన్నారో యేసు నామములో ఇప్పుడే వారి జీవితాలు సరైనగాక. దేవా మీ వాక్యాన్ని ప్రేమించే వారిగాను, మీ ఆజ్ఞలు గైకునే వారిగాను, దేవా మీ యొక్క ఉన్నతమైన ఉపదేశమును ప్రేమించే కుటుంబాలుగా ప్రతి ఒక్కరిని సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాం. తప్పిపోయిన కుమారుని జ్ఞాపకం చేసుకున్నావు, తిరిగి తండ్రి యొద్దకు నడిపించినట్లుగా సంఘమునకు నడిపించండి, సహవాసంలో నడిపించండి మా ప్రభా. మీ కొరకు నాయన వాక్యములోను, ప్రార్థనలోను, విశ్వాసములోను, ప్రతిష్ట జీవితంలో, పరిశుద్ధ జీవితంలో నమ్మకముగా మీ కొరకు నిలబట్టు కృప దయచేయమని, ఆశీర్వదించమని యేసు ప్రభు నామములో స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా దీవించునుగాక. దేవునికి స్తోత్రం. మరి దాదాపు మన యొక్క ఈ మినిస్ట్రీలో అంటే Jesus Blessing Grace Ministries International అంతర్జాతీయంగా అంటే ప్రపంచవ్యాప్తముగా విస్తరిస్తున్నందుకు నేను ప్రభుని స్తుతిస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, మరి దాదాపు మన యొక్క ఈ ఛానల్లో, ఈ పరిచర్యలో 1,87,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు. మీ అందరికీ నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇంకా అనేక మందికి ఈ యొక్క ఛానల్ని పరిచయం చేయండి. ఈ సువార్త పనిలో మీరు కూడా మరి ప్రేయర్ పార్ట్నర్స్గా, ప్రార్థన వీరులుగా దేవునికి స్తోత్రం, ఈ పాలిభాగస్తులు కావాలని నేను ప్రేమతో మనవి చేస్తున్నాను. దాదాపు 1 కోటి మంది ఈ పరిచర్యలో లోనికి రావాలని నేను ప్రార్థన చేస్తున్నాను. దయచేసి ఈ యొక్క లింక్ అనేక మందికి పంపించండి, ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయండి. చేస్తే మీరు కూడా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందగలుగుతారు. God bless you. Thank you.